ఈద్గా మైదానంలో బక్రీద్ సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలు చేసిన వరంగల్ పశ్చిమ mla naini rajender reddy. శనివారం బక్రీద్ పండుగ సందర్భంగా పశ్చిమ mla naini rajender reddy పెద్దమ్మగడ్డలోని ఈద్గాలో ప్రత్యేక ప్రార్థనలు చేసి ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శాంతి, ఆనందం, ఐక్యత కలగాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను అన్నారు. బక్రీద్ అనేది త్యాగానికి, విశ్వాసానికి, అల్లాకి విధేయత అని అన్నారు. ప్రవక్త ఇబ్రహీం అలైహి సలాం చేసిన త్యాగం మనందరికీ నిస్వార్థత, ధైర్యం, భక్తి అనే విలువలను గుర్తు చేస్తుందని ఈ పండగ సారాంశమని ఆయన అన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముస్లిం సోదరులకు కావలసిన మౌలిక వసతులు అభివృద్ధి, మైనార్టీ గురుకుల పాఠశాలలను మైనార్టీ కార్పొరేషన్ కృషి చేస్తున్నారని ఆయన అన్నారు. అందరూ మత సామరస్యంతో ఉంటూ ప్రజాస్వామ్యాన్ని రక్షిస్తూ ప్రతి పండగను ప్రతి ఒక్కరితో కలిసి జరుపుకోవాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర finance corporation chairman Sircilla Rajaiah, block Congress అధ్యక్షులు అంబేద్కర్ రాజు, డివిజన్ అధ్యక్షుడు శ్రీధర్ యాదవ్, స్థానిక నాయకులు, ముస్లిం మత పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
तीन तकबीरें अगर छूट जाए और रुकू की हालत में अगर वो मिले, इमाम को देखे कि वो रुकू में है, तो वो खड़े होकर अल्लाह अकबर अल्लाह अकबर कहने की जरूरत नहीं, एक मरतबा अल्लाह अकबर कह के सीधा रुकू में आकर रुकू में मिलकर वो सुब्हान रब्बिल अज़ीम के जरिए ईद उल अज़हा की अदा करता हूँ।
అన్న పక్కన బ్లాక్ పెడితే ఒక ఫోటో మంచిది వాళ్ళిద్దరి.
6 ज़ायद तकबीरों के साथ वास्ते अल्लाह ताला के, मुँह मेरा काबे शरीफ के, ताबे इस इमाम के, इस तरह कह के नियत बांध लें। इमाम तकबीर बुलंद करेगा, वो तकबीर तकबीर तहरीमा होगी। तकबीर बुलंद होने के बाद आप हाथ बांध लीजिए, सना पढ़ लीजिए, उसके बाद इमाम।
अरे नहीं, मेहमानों को मैं तो क्या यहाँ का पुराना आदमी हूँ।
అన్నగారు నమస్తే.
బాగున్నాను.
आइए इमाम साहब को आइए। इमाम साहब एक मिनट आइए, आप आइए।
ఇమాం సాబ్ ఏక్.
బక్రీద్ శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఈ పవిత్రమైన పర్వదినం రోజు అల్లా అందరికీ ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు, అందరం కలిసికట్టుగా ఉండాలని భగవంతుని కోరుకుంటూ, మరి త్యాగానికి మారు పేరు ఈ యొక్క దినం అనే దాన్ని మనం స్మరించుకుంటూ ఉండవలసిన అవసరం ఉన్నది. మరి ప్రతి ఒక్కరం కూడా మానవత్వంతో आदमी को आदमी जैसे देखते जीने का मौका दे बोल के अल्लाह को फिर एक बार हमें या कर रहा है। और जो भी बड़े आदमी आपके सिद्दीक साहब ने और सब लोगों बोले सो जो बात भी है, इसके लिए मैं क्या कर सकता हूँ, आप मुझे ये दीजिए, हमें 100% करके दिखाएंगे वो भी। Thank you.